Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం పట్టణంలోని ప్రభుత్వ బాలుర క్రీడా మైదానంలో అటల్ మోదీ సుపరిపాలన యాత్ర శత జయంతి ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా ధర్మవరం ఎమ్మెల్యే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని పదవ తరగతి చదువుతున్న బాల బాలికలకు రెండు వేల ఎనభై ఏడు మందికి మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ చేతుల మీదుగా తొలుత వెయ్యి మందికి పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం విద్యకు ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం జరిగిందని, విద్యార్థులు తల్లిదండ్రులు వాటిని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్నారన్న కష్టంతోనే తాను ఈ సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలక మధుసూదన్ రెడ్డి, డీఈఓ కృష్ణప్ప, ఎంఈఓలు రాజేశ్వరీదేవి, గోపాల్ నాయక్, రాష్ట్ర జిల్లా బీజేపీ నాయకులు, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వాగతం పలుకుతున్నాం సార్. ముఖ్యంగా విద్యాశాఖ తరఫున మీ అందరికీ, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులందరికీ కూడా ఈ కార్యక్రమానికి సత్యకుమార్ యాదవ్ గారు, బీజేపీ రాష్ట్ర మాధవ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా పరిటాల శ్రీరాములు గారు, సింధురారెడ్డి గారు, అందరూ కూడా మరి ఆదినారాయణ రెడ్డి గారు, అందరూ ఎమ్మెల్యే ఆదినారాయణ చేశారు. ఎంఎస్ రాజు స్వాగతం పలుకుతున్నాం సార్. ఈ కార్యక్రమానికి మా విద్యార్థులందరూ కూడా చాలా సంతోషంగా మరి ఈరోజు పుట్టపర్తి, అదేవిధంగా అధికారులు, అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరైనారు. వారందరికీ.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.